ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకర పోరులో ఇటు ఇజ్రాయెల్ కూడా దెబ్బతిన్నది, అలాగే ఇరాన్ కూడా దెబ్బతిన్నది. ఇజ్రాయెల్ ఇరాన్ పై ఖచ్చితత్వమైనటువంటి లక్ష్యాలను చేరుకోగలిగిందంటే దానికి ప్రధాన కారణం మొస్సాదే. ఈ మొస్సాద్ గూఢచారి సంస్థ నిజంగా ఇజ్రాయెల్ని ఇప్పటి వరకు కాపాడుతూ వచ్చింది. అయితే ఇప్పుడు ఇరాన్ దీని మీదే పగబట్టింది. దీనివల్లే ఈరోజు ఇంత నాశనం అయింది. కాబట్టి ఇరాన్ కూడా ఇప్పుడు మొసాద్ ఈ గూఢచారి కార్యాలయంపై మొత్తం క్షిపణుల దాడి చేసింది. అక్కడ చాలా వరకు మొసాద్ కార్యాలయం అయితే కూలిపోయినట్లు తెలుస్తుంది. ఇంతే కాకుండా గ్లిలాట్లోని ఇజ్రాయెల్ మిలిటరీ ఇంటెలిజెన్స్ కార్యాలయంపై కూడా ఇరాన్ ఒక క్షిపణి ప్రయోగించినట్లు తెలుస్తుంది. అది కూడా భారీగా దెబ్బతిన్నట్లు తెలుస్తుంది. దీంతో ఇప్పుడు ఇజ్రాయెల్ ఈ మెరుపు కవచాన్ని బయటికి తీసి మొత్తం అన్ని దగ్గరలో కూడా మోహరించడం జరిగింది. దీంతో పాటు మన డిఆర్డిఓతో కలిసి పనిచేసినటువంటి బరాక్ 8ను కూడా రంగంలోకి దించింది. ఇది కూడా పూర్తిగా ఎటువంటి క్షిపణులు వచ్చినా, డ్రోన్లు వచ్చినా, ఎయిర్ క్రాఫ్ట్లు వచ్చినా వీటిని అడ్డుకునే శక్తి ఇప్పుడు ఈ బరాక్ 8 కూడా ఉంటుంది. ఇది కూడా 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాన్ని, 20 కిలోమీటర్ల ఎత్తులో వస్తున్నటువంటి లక్ష్యాన్ని కూడా చేరుకోగలదు ఇప్పుడు బరాక్ 8. ఈ రెండింటిని కూడా ఇప్పుడు ఇజ్రాయెల్ అయితే రంగంలోకి దించింది.